నంద్యాల రాజకీయం ఎన్నికల వేళ మరింత రసవత్తరంగా మారింది. చంద్రబాబు మిగిలిన మంత్రులు ఎంత చెప్పినా మంత్రి అఖిలప్రియ మాత్రం మిగిలిన వారితో కలిసి పనిచేయలేకపోతున్నారు. దీనిపై సీఎం చంద్రబాబు కూడా పదే పదే ఆమెను హెచ్చరిస్తున్నారు. మరోపక్క నంద్యాల ఉప ఎన్నికల్లో ఈ వ్యవహారం టీడీపీకి మరింత దెబ్బ అంటున్నారు టీడీపీ నాయకులు. అయితే మంత్రి అఖిలప్రియ ఏవీ సుబ్బారెడ్డిపై మరో వివాదం కొత్తగా నంద్యాల తెరపైకి వచ్చింది. ఆస్తుల వ్యవహారంలో ఏవీ సుబ్బారెడ్డి, మంత్రి అఖిలప్రియ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది. తాజాగా వ్యాపారాలు, పెట్టుబడులు, షేర్లు, పొలాలు, స్థలాలు, ఇళ్లు మొదలైన ఆర్థిక వ్యవహారాల్లో వీరిద్దరి మధ్య తగవులు వచ్చాయి అని నంద్యాల ఆళ్లగడ్డలో చర్చించుకుంటున్నారు నాయకులు. ముఖ్యంగా భూమా నాగిరెడ్డికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు అన్నీ ఏవి సుబ్బారెడ్డి ఉండి చూసుకునేవారు. కోట్ల రూపాయల విలువైన భూములు, స్థలాల వ్యవహారం మొత్తం ఏవీకే తెలుసునని, ఇప్పుడు దీనిపై అఖిలప్రియకు ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదని అనేక రూమర్లు వినిపిస్తున్నాయి. దీనిపై ఇరువురి మధ్య ఘర్షణ జరిగిందని నంద్యాల ఆళ్లగడ్డలో చర్చించుకుంటున్నారు తెలుగు తమ్ముళ్లు. ముఖ్యంగా డైరీ వ్యవహారం, మైనింగ్ కాంట్రాక్టులు, రెంటల్ ప్లాట్స్, వ్యవసాయ భూములు, కేబుల్ నెట్వర్క్ విషయం భూమా నాగిరెడ్డికి ఏవీకి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఏవీ సుబ్బారెడ్డి ఈ విషయంలో ఎటువంటి స్టెప్ అఖిలకు ఇవ్వడం లేదు అనేది అక్కడ అందరూ చర్చించుకుంటున్న అంశం. అందుకే ఏవీ సుబ్బారెడ్డితో అఖిలకు పొసగడం లేదు అనేది అందరూ చర్చించుకుంటున్న అంశం. భూమా ఆస్తులు, వ్యాపారాలు అఖిలకు రాలేదని, అందుకే ఆమె అసంతృప్తితో ఉన్నారు అనే వార్తలు జోరుగా నంద్యాలలో వైరల్ అవుతున్నాయి. మరి బాబు పంపకాలు చెయ్యాలని జనం కూడా సలహా ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.